అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఖురాన్లోని సూరాల యొక్క అర్థం చదివి చెప్తానండి. అలాగే ఈరోజు డెబ్బై తొమ్మిదవ సూరా యొక్క అర్థం చదివి చెప్పాలి అనుకుంటున్నాను. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. ఒకసారి మీరు కూడా చదివే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుంది. ఖురాన్ యొక్క అర్థం తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. నేను చేసే చిన్న ప్రయత్నంలో మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను సూరాని మొదలు పెడుతున్నాను. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా నెంబర్ డెబ్బై తొమ్మిది. సూరా పేరు అన్ నాజియత్. ఆయతులు నలభై ఆరు. అవతరణ మక్కాలో జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మునిగి లాగి తీసే, నెమ్మదిగా బయటకు తీసుకుని వెళ్ళేవారు దేవదూతలు సాక్షిగా, విశ్వంలో వేగంగా తేలియాడే వారు దేవదూతలు సాక్షిగా వారు ఆజ్ఞాపాలనలో ఒకరినొకరు మించిపోతారు. దైవాజ్ఞల ప్రకారం సృష్టి వ్యవహారాలను నడుపుతారు. భూకంపం కుదిపివేసే రోజున ఆ కుదుపు తరువాత మరొక కుదుపు. ఆ రోజున కొందరి హృదయాలు భయంతో వణుకుతూ ఉంటాయి. వారి చూపులు క్రిందికి వాలి ఉంటాయి. వీరు నిజంగానే మేము మరణించి మళ్ళీ తీసుకురాబడతామా? ఎముకలు కుళ్ళి శిథిలమైన తరువాత కూడానా అని అంటారు. ఇంకా ఈ తిరిగి రావటమనేది చాలా నష్టంతో కూడుకున్నదే అని కూడా అంటారు. వాస్తవానికి ఒకే ఒక తీవ్రమైన గద్దింపు దెబ్బ పడుతుంది. అంతే, వీరు ఒక్కసారిగా బహిరంగ మైదానంలో చేరి ఉంటారు. నీకు మూసా వృత్తాంతం ఏమైనా అందిందా? అతని ప్రభువు పవిత్రమైన తువా లోయకు పిలిచి అతనితో ఇలా అన్నాడు: ఫిరౌన్ వద్దకు వెళ్ళు. అతను హద్దులు మీరి ప్రవర్తిస్తున్నాడు. అతనికి ఇలా బోధించు: పరిశుద్ధ జీవితం అవలంబించటానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నేను నీ ప్రభువు మార్గాన్ని నీకు చూపితే నీలో ఆయన పట్ల భయభక్తులు కలుగుతాయా? తరువాత మూసా ఫిరౌన్ వద్దకు వెళ్ళి అతనికి గొప్ప సూచనలను చూపాడు. కానీ అతడు తిరస్కరించాడు, అంగీకరించలేదు. ఆ పైన పన్నాగాలు పన్నటానికి వెళ్ళిపోయాడు. ప్రజలను సమావేశపరచి అతడు మీకు నేను అందరికంటే గొప్ప ప్రభువును అని ఎలుగెత్తి చాటాడు. చివరకు అల్లాహ్ అతడిని ప్రపంచంలోనూ పరలోకంలోనూ శిక్షించటానికి పట్టుకున్నాడు. భయపడే ప్రతి వ్యక్తి కొరకు నిశ్చయంగా ఇందులో గుణపాఠం ఉంది. మిమ్మల్ని సృష్టించటం కష్టమైన పనా లేక ఆకాశాన్ని సృష్టించటమా? అల్లాహ్ దానిని నిర్మించాడు. దాని కప్పును బాగా పైకి లేపాడు. తరువాత దానికి సమతూకాన్ని ఏర్పరిచాడు.
దాని రాత్రిని చీకటిగా చేశాడు. దాని పగటిని బహిర్గతం చేశాడు. దీని తరువాత ఆయన భూమిని పరిచాడు. అందులో నుంచి దాని నీళ్లను, గ్రాసాన్ని, మొత్తం వృక్షజాతిని బయటకు తీశాడు. పర్వతాలను అందులో పాతాడు. మీకు మీ పశువులకు జీవన సామగ్రిగా. ఆ పెద్ద అల్లకల్లోలం చెలరేగి మానవుడు తాను చేసుకున్నదంతా జ్ఞాపకం తెచ్చుకున్న రోజున, చూసే ప్రతి వాని ముందు నరకాన్ని తెచ్చి పెట్టినప్పుడు హద్దులు మీరి ప్రవర్తించి ఐహిక జీవితానికి ప్రాధాన్యమిచ్చిన వాడికి నరకమే నివాసమవుతుంది. తన ప్రభువు ముందు నిలబడవలసి ఉందని భయపడి తన మనస్సును దుష్టవాంఛలకు దూరంగా ఉంచిన వ్యక్తి యొక్క నివాసం స్వర్గమవుతుంది. వీరు నిన్ను అసలు ఆ ఘడియ ఎప్పుడొస్తుంది అని అడుగుతారు. దాని సమయమేదో చెప్పటానికి నీకేం పని? ఆ విషయం అల్లాహ్కు మాత్రమే తెలుసు. ఆయనకు భయపడే ప్రతి మనిషికి నీవు హెచ్చరిక చేసేవాడవు మాత్రమే. వీరు దానిని చూసిననాడు ప్రపంచంలో గాని లేక మరణావస్థలో గాని కేవలం ఒక దినంలో ఉదయం గాని సాయంత్రం గాని ఉన్నట్లు వీరికి అనిపిస్తుంది. ఇది సూరా యొక్క అర్థం అండి. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. మీరు ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. చదవడం అవనట్టయితే వినే ప్రయత్నమైనా చేయండి. ప్లీజ్ దయచేసి నా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.